సెవెంటీ థౌసండ్ నాకు సెవెంటీ థౌసండ్.
అవన్నీ లేదు, నాకు ఈ సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్.
Chain పోయిందంటే నేను తీసుకున్నా అంటున్నాడు.
ఏం చైన్ బాయ్? మొన్న మీ అమ్మ ఇప్పించింది గోల్డ్ చైన్. బాయ్ మమ్మీ నాడు ఇంకోటి కొనొచ్చులే బాయ్, ఎవరు మీ పిల్లి ఇచ్చిందా నువ్వు అట్లే
బాయ్ అది నాకు సెంటిమెంట్ బాయ్, మీకు అర్థమవుతుంది. మీ వస్తువులు పోతే అర్థమవుతుంది మీకు. అరే ఆ చైన్ పోయిందంటే నీకు పిచ్చి ఎక్కువ అవుతుందా? నాకు అర్థమైతలేదు
బాయ్.
కదా. ఎందుకు ప్రతిదానికి?
బాయ్ వదిలేసే బాయ్.
అరే నువ్వు ఆగు బాయ్, నువ్వు ఉంటే నువ్వు కూడా మధ్యలో వస్తావు.
బాయ్ బాయ్ నా నా మీదకి ఎందుకు వస్తున్నావు బాయ్ నువ్వు?
నీ నీది పోలే కదా, నీది పోలేదు కాబట్టి నీకు తెలియదు. అర్థమవుతుందా? ఏ నీ అమ్మ, నీది ఆపుతావా ఊరికే ప్రతిదానికి మధ్యలో వచ్చుకుంటా?
బాయ్ ఎందుకు బాయ్ మిడిల్లో పోతున్నావు?
కొంచెం కూడా అర్థం. అరే నువ్వు ఆగరాదే, నువ్వు అంటే నువ్వు ఆగరాదు.
నువ్వు కాస్తుంది బాయ్, నువ్వు కాస్తుంది పెద్ద చేతిలో ఏం మన ముందు అపార్ట్మెంట్ అర్థమవుతుందా?
ఏం తీసుకోలే, ఏం తీసుకోలే చెప్పు, నాకు అర్థమవుతలేదు.
ఏ కొట్టొద్దు బాయ్.
ఏం తీసుకోలేదు తీసి ఇప్పుడు ఏంది ఏంది ఇప్పుడేంటి వచ్చింది?
ఏ
ఇప్పుడు ఏంటి వచ్చింది?
ఛానల్ Indu official
Indu official. So ఇది ఏంటంటే Rithik అయితే దుద్ద అడుకున్నాడు లోపల.
ఫుల్ తాగా
మొన్న తాగలేదు రారే, ఎప్పుడు తాగలేనా?
మళ్ళీ అదే కదా పనే మనిషి.
నా బర్త్డేతో తాగడం బంద్ చేసినాము. చేసిండు చేసినాము కాము మళ్ళీ నేను తాగుతున్నా అన్నట్టు అయిపోతుంది. ఆ చేసిండు.
ఏ నాకేమేమో చెప్పింది, ఏదో ఏమో చెప్పింది, నువ్వే చెప్పలేదు. నేను చెప్తే అసలు బాగోదని చెప్పు.
ఏం లేదు, Rithik అయితే ఫుల్ పడుకున్నాడు. వాళ్ళ మమ్మీ అయితే గిఫ్ట్ ఇచ్చింది అనమాట మొన్న బర్త్డేకి వాడికి చైన్. అది అయితే నేను ఏం చేస్తాను, దాపెట్టేస్తా, ఫుల్ ఏడిపిస్తాను నేనైతే. ఏమవుతుందో ఏందో మరి, ఏం సీరియస్ అవ్వాడు.
Serious అయితే గాయస్ ఆ మంజుకు నేను చెప్తున్నా, Rithik ముందే ఫుల్ కోపం ఉంటుంది. ఇద్దరు గొడవ పడుకుంటే ఏదో చేసి ఇడుస్తాను నాకు తెలుసు. నువ్వు మళ్ళీ గొడవ మామూలే, మీరు కపుల్స్ అన్న మేమే ఇన్వాల్వ్ అయినా మిడిల్లా మామూలే, వీళ్ళిద్దరు గొడవ పడుతూనే ఉంటారు.
మళ్ళీ ఫామ్ హౌస్లో ఎట్లా చేసిండు నన్ను. కానీ చైన్ దాసే వాడి రియాక్షన్ చూడాలని ఉంది. మనోడు ప్రతిసారి అద్దం దగ్గరికి వెళ్ళి ఏమంటాడు, ఏమో మమ్మీ ఇచ్చింది చైన్ బాగుందా బాగుందని పదిసార్లు చెప్తాడు. నాకు నాకు కోపం వస్తుంది.
వాడి దగ్గర చైన్ ఉన్నట్టు ఆడి దగ్గర బంగారం ఉన్నట్టు ఓవర్ చేస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆ చైన్ స్కామ్ చేసిద్దాం.
స్కాన్ చేసేద్దాం పద, వెళ్ళి అమ్ముకుందామా లేదా దాపెడదామా?
సరే సరే గో నేను చెప్తున్నా అవన్నీ ఎందుకు రియల్గా స్కామ్ నేను అమ్ముకుంటాను. ఎట్లా పైసలు లేవు స్టార్టింగ్ కాబట్టి నాకు ఇచ్చేసిన నేను అమ్ముకుంటా.
ఇప్పుడు తులము లక్షన్నర ఉంది, అది రెండు తులాలు ఎంత ఉందా చైన్?
మళ్ళీ అది ఓ నీకన్నా నీ బాయ్ ఫ్రెండ్ బర్త్డేలు కంటామంటే చైన్ చైన్లు ఇస్తాడు, మాకు లేదు కాబట్టి నాకు ఇచ్చేసినావు అనుకో.
చైన్ కాదు, రింగు, బ్రాస్లెట్, పట్టీలు ఇచ్చిన పట్టీలు పెట్టుకోలేదు.
సరే ఆ గోల్డ్ చైన్ నాకు ఇస్తావు ఇవ్వవా?
ఇస్తా కానీ మరి మనం చెప్పొద్దు నువ్వు, నేను దాపట్టనా నువ్వు చెప్పొద్దు, నువ్వు నువ్వు తీసుకున్నాడు చెప్పొద్దు.
చెప్పు. సరే సరే నేను
Five minutes later.
చాలా చాలా వెయిట్ ఉంది. యో
నీకు నీకు
గాయస్ నిజంగా చాలా బరువు ఉంది. నేను చిన్నది అనుకున్నా కానీ
ఇగో ఇప్పుడు లక్షన్నర కాబట్టి అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కాబట్టి తులము ఏం చేద్దాం తెలుసా, నీకు సెవెంటీ వన్, నీకు సెవెంటీ థౌజండ్, నాకు సెవెంటీ థౌసండ్.
ఎవరు వన్ లేదు నాకు సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటేజ్.
ఏ Rithik లేచి అరుస్తాడు కదా, అప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తా. అప్పటి వరకు
ఫస్ట్ అరచడా నువ్వేం చేస్తావు తెలుసా,
నేను ఫోన్ చూసుకుంటా, మంచిగా నాకు సంబంధం ఏంటంటే బిగ్ బాస్ చూసుకుంటా.
నీ పన్ను చూసుకో. బిగ్ బాస్ చూసారంట. సో గాయస్ రాగానే
రీతు పవన్ లవ్ స్టోరీ నడుస్తుంది కదా, అలా మా లవ్ స్టోరీ అది ట్రయాంగిల్ కదా, మాది సింగిల్ స్క్వేర్.
మీది కూడా ట్రయాంగిల్ అవుతుందేమో.
ఏ అమ్మో ఎవరైనా వస్తే చంపేస్తాను నేను.
సో గాయస్ ఇంకోటి చెప్తున్నాను, నేను రాగానే వీళ్ళందరూ ఏమి ఇష్యూ కానీ నేను ఆన్ చేసాను, నా కాడ పెట్టుకుంటా ఫోను, నేను ఆన్ చేసి ఇస్తాను, జల్లి కెమెరా ఆన్ చేసుకుని వచ్చేసాను.
పెట్టుకో. నన్ను కొడితే నువ్వు రావాలి మధ్యలో,
ఏ నేను కొట్టాలి అంత సీన్ లేదు, నేను ఆపుతా కానీ సరేనా?
కొడతాడు
లేలే నీ ఇష్టం, మనకు కొడతాడంటే వాపస్ పెట్టయిపో.
వాపస్. ఇప్పుడు మళ్ళీ ఎట్లా లేస్తారు అనుకో, పట్టు ఉంటాడు.
సో గాయస్ రాగానే స్టార్ట్ చేద్దాం, ఎండ్ వరకు కూడా అండి చాలా వేరే ఉంటుంది వీడియో, నువ్వు పక్క వీడియో అండి.
Twenty minutes later.
ఇందో ఇంకా పిలుస్తుంటే ఏం చేస్తున్నావు? ఇందో
ఎందుకు అరుస్తున్నావు అయితే?
ఏం కనిపిస్తలేదే?
ఏం
ఆ?
చైన్ కనిపిస్తలేదు.
నెత్తకురా నా మీద వస్తావు కనిపించట్లేదని బరిలాగా.
నిజం నిజం చెప్పు, కెమెరా ఎందుకు పెట్టినావు?
నువ్వు అరుస్తున్నావు ఏదైనా ఫన్ చేస్తున్నావేమో, షార్ట్ వీడియో అయినా వస్తుందేమో అని పెట్టుకున్నా.
ఏం షార్ట్ వీడియో కనిపిస్తలేదే, ఇంత వండుకుని వేసుకొని వచ్చినా.
ఒకవేళ మళ్ళీ నువ్వు నన్ను ఏమైతే సీరియస్గా అరిచినా కొట్టినావు అంటే నీకు నీ ప్రేమ తెలవాలి కదా పబ్లిక్ కూడా.
అరే నీ అమ్మ తర్వాత వాడు చైన్ చూడు, ఈ ప్రతి చూడు, మా మమ్మీ ఇచ్చింది ముందే, ఇవాళ లేక లేక వేసుకున్నా.
నిదానంగా ఎత్తుకో ఏదైనా సరే. మీ మమ్మీ ఇస్తే ముందు జాగ్రత్త ఉండాలి నీకు.
ఏ చూడే ఫస్ట్ నీ అమ్మ ఊకే కొట్లాడుతూనే ఉంటావు.
ఏందో ఇడు.
అది ఏడుంది పిచ్చి లేస్తుంది.
అరే ఎందుకు ఎలా సర్దుతున్నావు? నువ్వు సర్దుతావా?
నీది పోలేదు కాబట్టి నీకు తెలియదు, జరుగు. ఆడ ఏడమంటుందో చూడు.
నువ్వు నాకు మళ్ళీ మొత్తం సర్దాలి. నీకు ఏంది ఏమనుకుంటున్నావు?
అరే నాకు పిచ్చి లేస్తుంది ఇందు,
మీ ఇల్లు అనుకుంటున్నావా?
ఉర్రకి ఇందు చెప్తున్నా, నాకు పోయిందా నాకు పిచ్చి లేస్తుంది ముందే నాకు.
ఏం వాళ్ళకు ముందు ఉండాలి నీకు బుద్ధి. మేము మంచిగా పెట్టుకోలేదు. మొన్న చెప్పిన లూజ్ ఉందన్నావు. ఇంట్లో పెట్టచ్చు, సోకు ఎక్కువైపోతుంది నీకు.
అరుస్తే ఇప్పుడు ఏం కాదు, దోలాడు ఫస్ట్. మా ఇంట్లో పోతే ఇప్పుడు
ఏం తోడు ఏడు తిరిగినా నాకేం తెలుసు. ఇక్కడికి వచ్చి పడుకున్నా, ఇప్పుడు వచ్చి తిరిగి తిరిగి
తీసుకుంటే వచ్చింది మజా కాడకు నిన్ను ముందే.
నేనెందుకు తీసుకుంటా? నీచే నాకేం అవసరము?
అరే మమ్మీ ఇప్పించింది ఇందు, నీ అమ్మ
ఏమైంది బాయ్?
మేము
బాయ్ చైన్ తీసుకుందా బాయ్ ఇది.
అరే నేను ఆడ ఏం చేస్తున్నాను రా కూర్చొని? అసలు రూమ్లోకి వచ్చినానా నేను?
ఫోన్ వస్తాను బాయ్. ఏమైంది?
చైన్ పోయిందంటే నేను తీసుకున్నా అంటున్నాడు.
ఏం చేయను బాయ్? మొన్న మీ అమ్మ ఇప్పించింది గోల్డ్ చైన్.
మీకు వచ్చిన ఈడున్నమ్మా బయట
ఏడాడు తిరిగినావు నువ్వు అసలు?
ఏడ వాడేసుకుంటారో ఏం లేదు.
అరుస్తూనే ఉంటావు.
చిన్న చిన్న వాటికి ఎందుకు సీరియస్ అవుతారు బాయ్? అర్థం కాదు.
ఆడికి అదొకటే వచ్చి సీరియస్ అవ్వడం అరవడమే వచ్చి, ఇంకేం రాదానికి.
అరే వచ్చి ఈయనే కూర్చున్నా, ఈయన కూర్చున్నా, ఆడొచ్చి డైరెక్ట్ ఆడనే వండుకున్నా.
సరే నా పప్పలు పోతాయి, ఒలిగిపోతాయి మళ్ళీ తిండికేముండదు బిగ్ బాస్ చూసినప్పుడు.
బాయ్ బాయ్ ఎత్తకండి బాయ్, గో బాయ్ బాయ్.
పిచ్చి లేస్తుంది ఇందు చెప్తున్నా, పడితే ఇందు నీకు పడితే దెబ్బలు పడతాయి కంపల్సరీ.
అవన్నీ మాటలు పెద్ద పెద్ద మాటలు వద్దు. ఆలోచన చేయడం పెట్టినా ఆలోచించు.
కొడతాడంట.
బాయ్ వచ్చి ఇక్కడ కూర్చున్నా, దాని తర్వాత పోయి వండుకున్నా బాయ్ నేను.
నువ్వు ఏడ వాడేసుకున్నావో, నువ్వు తమాషాలు చేస్తున్నావు.
చిన్న పిల్లగాన బాయ్ వాడేసుకొని చెప్పు.
ఎన్నిసార్లు పడలేదు నువ్వు?
అదే అది పడేసుకున్నది వేరైందో నాకు కోపం వస్తుంది నాకు. చూడు కనీసం దోలాలన్నా దోలాడుతున్నావా చెప్పు నువ్వు.
అరే నన్ను ఎందుకు ఆడొచ్చింది ఇప్పుడు ఏడాడు తిరిగి నాకు తెలుసా నేను దూరానికి.
ఏదో
అరే లేదే బట్టలన్నా బి చూడు ఏడుంది బాయ్, చూడొచ్చా బాయ్ మీరే.
నువ్వు ఏడాడు తిరిగి చూడు.
బాయ్, నేను చెప్తా ఉన్నా బాయ్.
అరే ఆ చైన్ పోయిందంటే నీకు పిచ్చి ఎక్కువ అవుతుందా? నాకు అర్థమైతే లేదు.
బాయ్ ఎందుకు కొడుతున్నా బాయ్? తిండి వస్తువు
అరే నువ్వు మధ్యలో రాకు బాయ్, నువ్వు ఆగు కొంచెం ఆగు,
అంత
అది తిండి అది
పిచ్చిదానిలా చేస్తుంది.
అయిపోతే నేనేం చేసినాను? తిండి చెప్తావేంది?
అరే చైన్ పోయిందంటే నువ్వేం చేస్తున్నావు? తినుకుంటా కూర్చున్నావు ఆడ, కొంచెమన్నా బాధ ఉందా?
నేనేమైనా పడితే నేను బాధపడికి నీ చైన్ నువ్వు పడేసుకున్నావు.
అరే ఏం తిందో నిజంగా గలీజ్ చేసి నువ్వు బాయ్, నువ్వు మధ్యలో రాకు బాయ్, మా ఇద్దరి మధ్యలో చెప్తున్నా.
ఏంది నువ్వు?
బాయ్, తిండి బాయ్, వండుతాను ఫుడ్.
అరే నా చైన్ పోయింది బాయ్, అది ఊరో ఇప్పించాను వదిలేసిన మమ్మీ ఇప్పించింది బాయ్, ఊరు చెప్పుకోవాలి ఇప్పుడు పోతే.
ఫుడ్కి వాల్యూ ఫస్ట్, చైన్కి కాదు. చైన్ తర్వాత సంపాదించి కొనుక్కోవచ్చు కానీ ఫుడ్ కొనుక్కోలేము.
ఏం ఏ నేను ఎవరిదో ఎవరిదో ఇప్పుడు నా పైసలతో నేను నేను బి కొనుక్కుంటా, మా మమ్మీ ఇచ్చిందని చెప్తున్నా నేను. నాకు
అరే ఎందుకు నొక్కాలి?
బాయ్ మమ్మీని అడిగి ఇంకోటి కొనొచ్చులే బాయ్, ఎవరు మీ పిల్లి ఇచ్చింటారా నువ్వు అట్లే.
బాయ్ అది నాకు సెంటిమెంట్ బాయ్, మీకు అర్థమవుతుంది, మీ వస్తువులు పోతే అర్థమవుతుంది మీకు.
పోతే పోనీ నా లవడలో చైన్.
ఏం ఇందో దెబ్బ తింటో ఇందో చెప్తున్నా, నాకు నాకు పిచ్చి లేపియాకు.
ఏ మాటలు అట్లా మాటలు మాట్లాడొద్దు ఇందు. బాయ్ వదిలేసి
ఆడ పోయిందంటే నా టెన్షన్ ఏమన్నా అంటే
అరే ఆడమనిషి నన్ను ఎందుకు కొట్టాడు రాజా నీడు?
నేను కొట్టలే నిన్ను మంచిగా, నాకు దూరడిస్ అయిపోతుండే కదా, ఎందుకు
జుట్టు ఏమంటున్నా? నేను ఎందుకు దూరాలి?
బాయ్ వదిలేసే
నేను ఎందుకు దూరాలి?
ఊరికే
నేను ఎందుకు దూరాలి?
బాయ్.
ప్రతిదానికి.
నేను ఎందుకు దూరాలి?
అరే నువ్వు ఆగిపోయి, నువ్వు ఊరికే నువ్వు కూడా మధ్యలో
బాయ్
ఎందుకు దూరాలి?
వస్తావు. నీ నీది పోలే కదా, నీది పోలేదు కాబట్టి నీకు తెలియదు
నా నా మీదకి ఎందుకు వస్తున్నావు బాయ్ నువ్వు?
మా మీదకి వస్తున్నావు?
మజా తీసుకో ఎందుకు
బాయ్, నీకు అర్థం అయితలేదు బాయ్ మీకు అసలు.
అవుతున్నా నువ్వు? అరే నీ చైనే కదా పోయింది, అది కాకపోతే ఇంకోటి కొంటాను, పది చైన్లు కొంటా నేను.
ఏంది చైన్ నీ నీకు జస్ట్ నేను కూడా ఉన్న చైన్ అనుకుంటా, నా మమ్మీ ఇప్పించింది అది, నాకు సెంటిమెంట్ అర్థమవుతుందా?
అవు కదా, నీకు ఆ సెంటిమెంట్ అన్నప్పుడు మంచిగా చూసుకో, చైన్ ఏడున్నావు అక్కడ.
బాయ్? నువ్వు చైన్కి ఎందుకు ఇంత రియాక్ట్ అయితే మనకు అర్థం కాదు.
చాలా నాకు పేషెంట్ టెస్ట్ చేస్తారు మీ ఇద్దరు కలిసి చెప్తున్నా, మంచిగా ఉండదు
అవును అంతే, సెంటిమెంట్ చైన్ అన్నప్పుడు మంచిగా చూసుకోవచ్చు కదా. చైన్ ఏడో ఏడబడేసుకుందో మళ్ళీ ఏడుకొచ్చి అడుగుతున్నాడు.
బాయ్. ఎంత పడుతుంది ఎంత పడుతుంది నీ చైన్? ఊక అట్లా అరుస్తున్నావు మళ్ళా.
బాయ్. ఎంతనన్నా కానీ బాయ్ మా మమ్మీ ఇప్పించిందని చెప్తున్నా కదా, మీకు అర్థమవుతుందా?
ఏంటో మీ మమ్మీ పిలిచి మా
ఏ మరి ఆపుతావా ఊరికే ప్రతి దానికి మధ్యలో వచ్చి కూడా?
బాయ్ నువ్వు నువ్వు బాయ్, నేను చెప్తున్నా కదా, ఎందుకు అమ్మాయిలు నూకొచ్చు అట్లా?
అరే ఏంది బాయ్ కొంచెం కూడా అర్థం చేసుకోకుండా బాయ్. నాకు నాకు కావాలి,
నాకు అర్థం కాదు.
ఏమనుకుంటే చైన్ కోసం నా మీద చేస్తున్నావు నువ్వు?
లేకపోతే గలీజ్ చేసేస్తా. చాలా టూ మచ్ అయిపోయింది ఎందుకు చెప్తున్నా, మంచిగా ఉండదు చెప్తున్నా.
మజా చేద్దాం బాయ్,
ఏంటో చెప్పింది?
ఆడపిల్ల అని చేయ చేయలే పడతలేకు, గలీజ్ అయిపోతావు
మజా
ఏంటి ఆడపిల్ల గిడిపిల్ల నువ్వు
చెప్తున్నా బాయ్. నువ్వు
బాయ్, మజా
ఏడబడేసుకున్నావు చైన్?
నువ్వు కూడా దాన్ని
నా లవడలో చైన్ కోసం నన్ను కొడుతున్నావు.
ఏ పోయే పో
ఏ పోరా పో.
ఏ ఊపా ఏంది బాయ్,
బాయ్, మజాక్ ఏంది బాయ్, మజాక్ ఆడుతున్నా?
ఏమనుకుంటున్నావు? నేను మజా
ఏంది బాయ్
నువ్వు నువ్వు వచ్చినప్పుడు చూసినావా లేదా?
ఆడుతున్నానా?
మన ఇద్దరం మాట్లాడు, మమ్మీ ఇప్పించిందని చెప్పినానా లేదా నీకు?
చెప్పినా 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 చెప్పినా.
మళ్ళీ ఏం పోయింది నీకు తెలియదా?
అరే తీసింటే ఎయిరా బాబు, నువ్వు అట్లే లొల్లి వద్దు ఇందు, తీసింటే ఇచ్చేయి.
అరే నేనెందుకు చేస్తాను రాజా? నీకు తెలుసు నేను ఏడ కూర్చున్నా, నేను ఏడ కూర్చున్నా.
అది పొద్దున కూడా అడిగింది, అరే మంచిగా ఉందిరా అది, నాకు దీని మీద డౌట్ వస్తుంది నాకైతే.
నేను దొంగదాన్ని, మరి నేను దొంగతనం చేస్తా మరి నీ చైన్ కోసం.
నువ్వు దొంగ అని అంటలే నేను, అర్థమవుతుందా?
మరి అట్లనే మాట్లాడేప్పుడు నువ్వు అట్లనే మాట్లాడు, నువ్వు అట్లనే.
అరే అరే నాకు అరే నాకు దీని అరే నీ అమ్మ నేను కొంచెం కూడా అర్థం.
ఏ బాయ్ ఎందుకు బాయ్ మిడిల్లో పోతున్నావు
అరే నువ్వు ఆగ్రా నువ్వు.
బాయ్? నన్ను ఎందుకు తెంపుతున్నావు నువ్వు?
అరే నా నీ చైన్ కోసం ఏడు మీద వెళ్తున్నావు, నా మీద
అరే
బాయ్ నువ్వు నా మీద అస్సలు రావద్దు,
అరే ఆగ్రాజన్ ప్లీజ్
ఏమనుకుంటున్నావు Rithik?
మజా మజా వద్దు.
ప్లీజ్, ఇగో నా బ్రెయిన్ మొత్తం ఖరాబ్ చేస్తుంది మీరు ఇద్దరు కలిసి.
ఏంది బాయ్ ఈ మొడల పంచాలు
నేను
అవును Rithik,
నా మీద వస్తారు?
చెప్తున్నా
నీ చైన్ పోతే వీడు నన్ను నన్ను ఏం రైట్స్ ఉన్నాయి నీకు?
అరే నీకు నీకు అర్థం అవుతలేదు ఎందు, నీకు అర్థం అవుతలేదు.
ఏమైనా చేయనీకి ఏమర్థమైతలేదు Rithik?
అరే నేను కొనుక్కుంటే నేను వదులుకుంటున్నా ఎందు, అట్లాంటి నాలుగైదు కొనుక్కుంటా.
ఆ Rithik, మీ మమ్మీ పెట్టినప్పుడు నువ్వు మంచిగా చూసుకోవాలి, జాగ్రత్త ఉండాలి, నీకు నీకు జాగ్రత్త ఉండాలి.
అరే అరే పోవే, నాకు నాకు కనిపించక అసలు కనిపి నాకు అసలు ఇలా కనిపించకు
నువ్వు కాసద్దు బాయ్, నువ్వు కాసద్దు. పెద్ద చేతిలో ఏం మనముండే అపార్ట్మెంట్
ఏమనుకుంటున్నావు?
రాజా రాజా
అర్థమవుతుందా
నా మీద నీకు కొంచెమన్నా రెస్పెక్ట్ ఉంటుంది, మధ్యలో బాయ్.
బాయ్? ఉంది కాబట్టి
రెండు నిమిషాలు ఆగు
ఏం రెస్పెక్ట్ ఉంది?
చెప్తున్నా. కాముష్
నీ చైన్ అయినా పట్టుకుని మా మీద నన్ను కూడా
ప్లీజ్ బాయ్,
కాముష్
పడుతున్నావు.
అరే వద్దు బాయ్,
ఏ ఎందుకు కాముష్ కాముష్ నువ్వు?
ఏమనుకుంటున్నావు?
రెండు నిమిషాలు ఉంటే చెప్తున్నా.
ఆడపిల్ల చేయ నీకు ప్రతిసారి
ఒరే నాయన, ఇది అపార్ట్మెంట్ ఖాళీ చేపిస్తారు, మీకు ఏం తెలుసు?
ఖాళీ చేపించారు ఇక్కడ చనిపోవాలి, రోడ్డు పైన అవ్వాలి, అప్పుడు సరదా చేస్తా వీడికి.
నాకు ఖాళీ అయినా పర్వాలేదు, నాకు మాత్రం నా చేయి నాకు కావాలి చెప్తున్నా, నా చేయి నాకు కావాలి నేను చెప్తున్నా.
ఒరే నాయన మీరు ఏం అర్థం చేసుకోరు.
నాకు
అయ్యి ఎందుకు ఇచ్చేందు చాలా మజాకుంటే
అరే నేను ఎందుకు తీసుకుంటారా?
ఏంది ఏంది ఇచ్చేయి బాయ్, నాకు మజాక్ అవుతుందా మీకు ఇద్దరికి?
నాకు ఏం అవసరమే? ఆయన కోసం నన్ను కొడుతున్నాడు, నువ్వు
నువ్వు మధ్యలో మాట్లాడకిందు,
ఎందుకు బాయ్?
ఎందుకు నన్ను కొడతావు Rithik? ఆయన
నా చేయి నాకు ఇచ్చే వారికి మంచిగా ఉంటుంది చెప్తున్నా, నా చేయి నాకు ఇచ్చేసేది మంచిగా ఉంటుంది.
అరే ఇందు ఇందు ఇచ్చే ఇందు.
అరే నేను ఎందుకు తీసుకుంటారా వాడు చైను?
ఇవన్నీ నాటకాలు పడుతుర్రు బాగానే మస్తు మస్తు అయిపోయింది.
ఆమె తీసుకోలేదంట కదా, నువ్వు అట్లే.
నేను ఏంటి
ఏం తీసుకోలే, ఏం తీసుకోలే చెప్పు, నాకు అర్థమవుతలేదు.
ఏ కొట్టొద్దు బాయ్,
ఏం తీసుకోలేదు దూరం తీసి ఇప్పుడు
రైట్ లేదు నన్ను కొట్టడానికి?
నీకు అర్థం ఏ అమ్మాయి ఇందు ఖాళీ మీద దెబ్బలు
బాయ్ వదిలేసి
నీకు అసలు రైట్ లేదు నన్ను కొట్టడానికి.
తింటావు, ఇందు దెబ్బలు తింటావు ఇందు.
వదిలేసి
ఎందుకు దెబ్బలు తింటా?
మీకు మజాక్ అవుతుందేమో, నీకు మజాక్.
కొట్టి చంపి వద్దు బాయ్,
ఏమంటున్నావు నన్ను?
అరే అరే రాజా నువ్వు నాకు అర్థమవుతలేదు.
బాయ్
దానికి చెప్పిన మాట వింటలేదు బాయ్.
బాయ్ వదిలేసి బాయ్ వదిలేసి వదిలేసి. ఏ బాయ్ ఏ ఇచ్చే చాలా వేరే అలసే ఉండదు.
దోలాడి అంటే మీ దోలాడిస్తలేదు, కొంచెం అని చెప్తున్నా.
ఎందుకు ఊకే
ఇందు నాకు ఫస్ట్ లేదు,
ఏ జుట్టు పట్టుకున్నది బాయ్.
నాకు తీసి బాయ్, నాకు నాకు పిచ్చి లేదు నాకు తెలియదు.
నాకు తెలియదు, నీ చైన్ నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఇందు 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 ఇదో ఖాళీ మీద చెప్తున్నా.
ఓ ఏ ఏంది బాయ్ మజాక్ అయింది, వీడు కూర్చో మొట్ట ఏ కూకుంటే కొద్దాలా మజాక్ అయిపోతుంది బాయ్.
రాజా రాజా అరే రాజా ప్లీజ్ రాజా, రాజా నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకని చెప్పినా నువ్వు మధ్యలో రాకు.
నువ్వు కూర్చో, నా విల్లా ఖాళీ అవుతుంది ఇక్కడ. మా వద్దు బాయ్
ఏ కూర్చో,
ఇందు నువ్వు
వదిలేసేయి.
నా లవడలో చైన్ ఇచ్చేస్తా.
ఇది ఏంటి?
చాలా చాలా చేసిర్రు మీరు. సరే తీసుకురా ఇప్పుడు ఏ రేటు తీసుకురా. ఏమనుకున్నావు నువ్వు అసలు?
ఓ ఇక్కడ రాను.
నాది నాకు తెచ్చిపోతా, నాది నాకు కావాలి.
ఏమంటే తెలియదు చెప్తున్నా కదా.
మీరు ఏం చేస్తారో చెయ్యరు.
సరే కూర్చో, నువ్వు ఎందుకు అంత రిస్క్ షాట్ పడుతున్నావు?
కూర్చొని కాదు బాయ్,
కూర్చో.
చాలా చేస్తావు.
ఏ నువ్వు నీ లవడలో చైన్ తీసుకో.
ఏంది ఏంది ఇప్పుడు ఏంటి వచ్చింది?
ఏ
ఇప్పుడు ఏంటి వచ్చింది? ఏంటి వచ్చింది?
ఏ
ఏంటి వచ్చింది? ఏంటి వచ్చింది?
ఎందుకు కొడుతున్నావు? వదిలేసి దొరికింది కదా వదిలేసి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి వచ్చింది? ఇప్పుడు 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 ఎందుకు దాబెట్టినావు
నీ చైన్ నీకు ఇచ్చాను కదా.
ఎందుకు దాబెట్టినావు ఇందు నువ్వు నాకులే?
అసలు? ఎందుకు దాబెట్టినావు? మజాక్ అవుతుందా?
మరి ఫామ్ హౌస్లో నేను ఎంత సతాయించానంటే,
నేను పొద్దున కూడా ఎంత బాధపడినా చెప్పినా తెలుసా బాయ్, మా మమ్మీ ఇచ్చింది మా మమ్మీ ఇచ్చింది అని చెప్పి.
ఏ ఎందుకు దాబెడతావు అనవసరం,
ఫామ్ హౌస్లో ఎంత సతాయించాను తెలుసా?
దానికి దీనికి ఎందుకు కలుపుతున్నావు నువ్వు?
నాకు సంబంధం లేదు బాయ్.
దానికి దీనికి ఎందుకు కలుపుతున్నావు?
వదిలేసి బాయ్ వదిలేసి
బాయ్ నేను ఆల్రెడీ నేను
నీ చైన్ నీకు ఇచ్చాను, ఎందుకు కొడుతున్నావు?
అరే అమ్మని ప్రతి దానికి ఏంది మన ఓడి దాబెట్టమన్నాడు నేను, నాకు అర్థం
బాయ్.
ఈ రాజు దాపెట్టమన్నా నన్ను.
అవుతుంది బాయ్. ఏంది బాయ్ ఇది ఏంది చెప్పు.
ఏ నా నాకు అస్సలు ఇన్వాల్వ్మెంటే లేదు, నన్ను ఇగ్గొద్దని ఇందు నువ్వు చెప్పినావు నాకు.
నీకు నీకు
నువ్వేగా చెప్పావు దాపెట్టమని.
ఓరే నాయనా ఈమె నాకు చెప్పింది
నాకు నాకు కెమెరా పెట్టినప్పుడే నాకు అర్థమైంది ఏదో చేస్తారు మీ ఇద్దరు అని
బాయ్. నేను ఒకటి
అసలు దాపెట్టిన
చెప్పి.
చెప్పనా బాయ్,
ఒకే ఆరు
అసలు
నేను చెప్తా.
నిమిషం.
నా వస్తువుల దగ్గరికి ఎందుకు వస్తావు? నీకు ఎన్నిసార్లు చెప్పినా ఏం రైట్ ఉంది నా అసలు?
నాకు రైట్ ఉంది కాబట్టి వచ్చా.
నా సామాన్ ఏది ముట్టుకోవద్దు, నా సామాన్ ఏది ముట్టుకోవద్దు అని చెప్పినా ఏది ముట్టుకోవద్దు.
నాకు ఎందుకు రైట్ లేదు? నాకు ఎందుకు రైట్ లేదు? నాకు ఎందుకు రైట్ లేదు? నాకు ఎందుకు నాకు ఎందుకు రైట్ లేదు?
ఇందు చాలా చాలా బాయ్ ఇలా నువ్వు కూడా ఉన్నావు కదా, నేను చూడు బాయ్ గలీజ్ చేయకపోతే చూడు.
ఏ ఇందు బాయ్. ఇందు
అసలు మీరు మీరు నా వస్తువులు ఎట్లా ముట్టుకుంటారు బాయ్? నాకు
కదా ఇందు ఓకే
అందరూ దాయమన్నప్పుడు ఏ రావే అంటారు.
బాయ్ వదిలేసి
ఏడ్చినంత మాత్రం ఏం కరిగిపోని అర్థమవుతుందా బాయ్?
బాయ్
నేను ఆల్రెడీ నీకు కూడా చెప్పినా బాయ్, నాకు ఎంత సెంటిమెంట్ చేయను అని చెప్పి. ఆ అయ్యా చెప్పినాక కూడా ఎట్లా చేస్తారు బాయ్, మజాక్ ఆడుకుంటుందా
నాకు ఎందుకు బాయ్ నాకు ఆమె ఏమన్నా చెప్పునా, అరే నేను ఫామ్ సతా ఇచ్చినారా మనం చైన్ పెట్టి ఇట్లా చేద్దాం రా వీడియో చేద్దాం అంటే ఊ నువ్వు అంత మాత్రం నెట్ బాయ్ కొట్టొద్దు బాయ్, సిక్కుతుంది ఒక గంట అంటే అర్ధం సిక్కుతుంది.
ఏం బాయ్? దానికి దీనికి ఏం లింకులు కాపుతారు బాయ్, నాకు అర్థం కాదు.
ఎందుకు అంత Serious అవుతావు?
ఏం బాయ్, నాకు ఆల్రెడీ నేను చైన్ గురించి దానికి మాట్లాడినా బాయ్, చెప్పినా ఎంత మంచి చెప్పినా. మమ్మీ ఎంత కష్ట ఎంత కష్టపడితే వచ్చిందో నాకు తెలుసు, అది పోతే ఎంత బాధ అనిపిస్తుంది.
ఏమో పో గాయస్. ఓ గాయస్,
ఇంకా కెమెరా పెట్టిరు మీరు, ఇంకా తమాషా ఇది.
సో గాయస్ కెమెరా అంటే ఆమె పెట్టింది, నాకేం సంబంధం లేదు. నాకు చెప్పింది ఫస్ట్ ఏందో లేదు బాయ్, నేను నిజమని చేస్తాను.
సరే నాకు నువ్వు కూడా పెట్టినావు కదా, డ్యూటీ చేసినావు కదా, సరే సరే.
సో ఇది ప్రాంక్ చేద్దాం అనుకో, ఏదేదో మొత్తం అయిపోయింది.
నేను ఏం ప్రాంకులు బాయ్ ఇట్లా.